రాజకీయం వేరు, సేవ చేయడం వేరు. సేవ చేయాలనుకున్న వ్యక్తి అనుక్షణం తప్పిస్తుంటాడు. ఎంత బిజీగా ఉన్నా తనను నమ్ముకున్న ప్రజల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఆ కోవలోకి వస్తారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కంటి చూపుతో బాధపడుతున్న తన నియోజకవర్గ ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయిస్తున్నారు. వైద్య శిబిరాలు పెట్టి ఎంతో మందికి చూపించామని తూతూ మంత్రంగా చేతులు దులుపుకునే నాయకుల్లా కాకుండా నియోజకవర్గంలో వైద్య శిబిరాలు పెడుతూ ఆపరేషన్ అవసరం ఉన్న వారిని హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రిలో ఆపరేషన్లు చేయించి ఎంతో బిజీగా ఉన్న ఆసుపత్రికి వెళ్లి సొంత మనుషుల్ని చూసుకున్నట్లుగా తన నియోజకవర్గ ప్రజల్ని చూసుకుంటున్నారు రాజగోపాల్ రెడ్డి. ఇప్పటికే ఫ్లోరైడ్ బారిన పడి బాధపడుతున్న మునుగోడు నియోజకవర్గాన్ని ఆరోగ్య నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అనునిత్యం తాపత్రయపడుతున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. దాంట్లో భాగంగానే సర్వేంద్రియానాం నయనం ప్రధానమని తలంచి కంటి చూపుతో బాధపడుతున్న వారికి మెరుగైన కనుచూపు వచ్చేంత వరకు వైద్యం చేయించడానికి శ్రీకారం చుట్టారు. తనకు జన్మనిచ్చిన మాతృమూర్తి శ్రీ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి మరియు ఫీనిక్స్ ఫౌండేషన్ సౌజన్యంతో నియోజకవర్గంలో ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. జనవరి 19న మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మొదటి విడత ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో మొత్తం 1058 మంది కంటి పరీక్షలు చేసుకోగా వారిలో 500 మందికి ఆపరేషన్ అవసరమని డాక్టర్లు తేల్చారు. వెంటనే గచ్చిబౌలిలోని శంకర కంటి ఆసుపత్రిలో జనవరి 20న 100 మందికి కంటి ఆపరేషన్లు దగ్గరుండి చేయించారు. 400 మందికి ఆపరేషన్లకు సిద్ధం చేశారు. మీ కంటి చూపు మెరుగు అయ్యేంత వరకు దగ్గరుండి చూసుకునే బాధ్యత నాది అంటూ ఆపరేషన్ చేయించుకున్న వృద్ధులకు భరోసా ఇచ్చారు. ఆసుపత్రికి వెళ్లిన రాజగోపాల్ రెడ్డి చూసి ఆనంద బాష్పాలతో హత్తుకున్నారు వృద్ధులు. కన్న కొడుకుల్లాగా తమను చూసుకుంటున్న రాజగోపాల్ రెడ్డి కనపడగానే చేతులెత్తి నమస్కరిస్తున్నారు నియోజకవర్గ ప్రజలు.
For those who are affordable category will be.
ఏం కాదు, ఇస్తారు ఇస్తారు. పెయిన్ కిల్లర్ తట్టుకుంటలేం సార్, లేకపోతే గాలి పీల్చుకో. అట్లే ఒక 5 నిమిషాలు చేయి, మళ్ళీ మాట్లాడుతాను నీతో. అందరు చేసిలా
See sir,
చేసిలా
ఇందులో ఏంటంటే I just tell you sir.
తిన్నారా ఇల్లు మరి?
Sir ఈవిడికి she is having hypertension, diabetes, right eye.
చేయలేదా?
So ఎవరికైనా కంట్రోల్ ఆపరేట్.
కూర్చో కూర్చో. మేమందరం వచ్చినాం కదా ఇంకేం. ఎవరిని బాబా మీరేమో మంచిగానే ఉంది.
మునుగోడు సార్, గ్రామ పంచాయతీ అయిపోయింది.
ఎట్లుంది ఈ కన్ను ఎట్లుంది?
శ్మశానం.
ఇది అయిపోయినా నాకు చేపిద్దాం.
మన.
ఫస్ట్ అప్పుడే చేయలేను సార్.
Sir, cardiologist consultation.
నువ్వు ఏం పేరు నీ పేరు? ఏ ఊరు?
ఆఫీస్ ఎదురుగా పక్కనే
నువ్వు ఏం తొందరపడకు. ఇది ఒక్కసారి ఒక్కదాంతో అయిపోలే కదా. ఇంకా నీకు నెల 2 నెలలు 3 నెలలు వస్తూనే ఉంటారు, క్యాంపులు పెడుతూనే ఉంటారు. నీకు ఆ డాక్టర్ చూపించి మందులు ఇచ్చినాక తక్కువైనాక చేపిస్తాను. తొందరపడకు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏమన్నా ఎవరిని మళ్ళీ ఇంటికి పోతావా రేపు? పోయినాక నేను ఆడికి వచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తా. ఇప్పించినాక మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ క్యాంపులో నేను పంపిస్తాను.
100%.
మహేష్ నీ మనవడా? గుళ్ళోని కూడా కూడా నీకు చేపిస్తా.
ఒక ఫోటో సార్ అందరితో మీ టీమ్.
తిన్నావా? ఏమురమ్మా మీది? ఎగ్గిమని అనుకోండి. అట్లా ఇక్కడ అనుకోండి, పనుకోండి.
అది ఇటు తీసుకురా.
మీకు గంట 2 గంటలు
Right sir.
పండుకుంటే పోతుంది. అన్నం తినవా? నీకన్నా కనబడుతుంది మంచిగా.
సార్.
అందరికి ఇచ్చేది. ఎవరు? రేపు ఉందా? మళ్ళీ 9 చేసి మంచిగా అయినాక మళ్ళీ తీసుకొచ్చి చేపిస్తాం.
సరేనా?
ఏం టెన్షన్ పెట్టుకోకండి.
నో ప్రాబ్లం, టెన్షన్ పడకు. సార్ ఉన్నాడుగా.
మీ అందరు మంచిగా చేపించే బాధ్యత నాది.
మరి అందుకోసమే కదా మాకు.
ధైర్యం మంచిగుందా?
అంతే సార్, మనం
తిన్నావా? అన్నం తిన్నావా?
See sir, ఈయన కూడా is purely clear, right eye operated.
తిన్నావా?
He does not have any problem.
Left
Left eye will operate after 1 month time. ఆ సైకిల్లో ఏంటంటే once you are done, the review has to happen after 1 month time as per this thing rule. Then one next time.
నొప్పులేస్తుందా? కన్ను నొప్పులేస్తుందా? కొంచెంసేపు ఉంటుందంట. ఒకవేళ నువ్వు పండుకునే లోపల నొప్పి తగ్గకపోతే టాబ్లెట్ ఇస్తాను అనుకుంటారు, లేకపోతే టాబ్లెట్ వేసుకుంటే మంచిది కాదట, తప్పదంటే ఇస్తారు.
భయపడు.
ఓకే. అందరు అన్నం తిన్నారా? అందరు తిన్నారా? మొగోళ్ళు ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కువ? సైడ్ ఎక్కువ.
Yes, attender.
ఏం కాదు, మంచిగా మంచిగా. ఇంకో కన్ను మంచిగుందా? నీది చేయించుకున్నావా? అంజమ్మ మళ్ళీ తీసుకొని చేపిస్తా నీకు. ఏం కాదు, ఇంటికి
అమ్మ ఆపరేషన్ అవసరం ఉంటే చేస్తాం అమ్మా, అవసరం లేదు నీకు.
నువ్వు ఏం తొందరపడకు.
సార్, నేను ఒక్కదాన్నే ఉన్నా, మా వాళ్ళందరూ పోతున్నారు సార్.
కన్ను నొప్పులు వేస్తుందా?
Sir, she's asthmatic.
వచ్చినావా? ఏం కాదు, చేసి పెద్ద మనిషి. ఏ ఊరు అమ్మా? ఏం పేరు నీ పేరు?
17 మంది వచ్చారు సార్. 17 వచ్చి 98.
మరి మన గట్టుపల్లి మండలం పెట్టాలి. మస్తు మస్తు కనబడుతుందా? మంచిగా కనబడుతుందా? అది కూడా చెప్తాను పోవాలి. ఎవరైనా
మా ఊరే.
ఎట్లుంది పానం? ఏదో మాట్లాడితే కానీ ఆ మునుగోడు మాట్లాడలే. నువ్వు గుర్తుపట్టినా కదా, నువ్వు నీతో మాట్లాడితే కదా.
Banana civil.
అమ్మా ఎవరిచ్చారు? ఎవరు కూడా ఇచ్చారు సెల్ ఫోను?
మనవాడు
తిను. మీరు ఇప్పటి అందరూ ఒక దగ్గర ఉందా?
ఆశీష్.
అయింది ఆపరేషన్? నొప్పి లేస్తుందా? ఒక్క గంట 2 గంటలు ఉంటుంది, తర్వాత పండుకో. తగ్గకపోతే చెప్పు డాక్టర్కు. నొప్పి ఇంకా తగ్గకపోతే పడుకునే వరకు తగ్గలేదనుకో, అప్పుడు గోళిస్తారు, ఇస్తారు ఇస్తారు. ఉంపిల్లా? ఏం పేరు? కనబడుతుందా మంచిగా ఈ కన్ను? చేసిరా?
ఇచ్చింది.
ఏం కాదు, తిన్నావా? ఏం కాదు, ఏం కాదు. తిను, అరటిపండు తినిపోతే.
పడుకుంటే తగ్గుతుంది, పడుకోండి, పడుకుంటే తగ్గుతుంది.